ద్వాపర యుగం. అప్పుడు పరీక్షిత్తు మహారాజా, అప్పుడు యొక్క మహారాజుడు. అయితే పరీక్షిత్తు మహారాజు ఒక రోజు ఒక అడవిలో వేటాడుతూ వేటాడుతూ పోతాడు. అతనికి చాలా దాహం వేస్తుంది. అప్పుడు అక్కడ అతనికి ఒక ఋషి మునుడు తపస్సు చేస్తూ కనిపిస్తాడు అనమాట. రాజు ఆ ఋషి దగ్గరికి వెళ్ళి, నాకు చాలా దాహం వేస్తుంది, తాగడానికి ఏమైనా నీరు ఇస్తారా అని అడుగుతాడు అనమాట. ఆ ఋషి ఏమో చాలా లీనమైపోయి తపస్సు చేస్తూ ఉంటాడు. ఆయన మళ్ళీ అడుగుతాడు, నాకు దాహం వేస్తుంది, తాగడానికి ఏమైనా నీళ్ళు ఇస్తారా అని. ఆయన పట్టించుకోడు. ఇది చూసిన మహారాజు పరీక్షిత్కి చాలా కోపం వచ్చి చనిపోయిన పామును తీసుకొని ఆ తపస్సు చేసే ఋషి మెడలోకి వేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు అనమాట. ఈ విషయం కొద్ది సమయం తర్వాత వాళ్ళ కొడుకుకి తెలుస్తుంది. ఆ కొడుకు వాళ్ళ తండ్రి అపమానాన్ని భరించలేక అప్పుడే ఎవరైతే ఈ పాముని తండ్రి మెడలో వేశారో వాళ్ళు ఏడు రోజుల్లోనే ఒక పాము కాటి మృత్యు చెందాలనేసి అయితే శాపం ఇచ్చేస్తాడు. ఆ ఋషిముని ఈ విషయాన్ని రాజుకి తెలియజేస్తాడు. ఇప్పటికీ కూడా రాజు తన ప్రాణాలు కాపాడలేకపోతాడు. అనుకున్నట్టే ఏడో రోజు తక్షకుడు రాజ పరీక్షిత్తుని చంపేస్తాడు. కొడుకు జనమేజయుడు వాళ్ళ తండ్రి మరణానికి కారణమైన సంతానాన్ని సమూలంగా అంతం చేద్దామనేసి అయితే అనుకుంటాడనమాట. సో దానికోసం అయితే అతను సర్పయజ్ఞం అనేది చేపిస్తాడు. సో ఈ యజ్ఞగుండలంలో మనకి శాప, జమదగ్ని, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమి, భరద్వాజ, వనిత, త్రి ఏడుగురు ఋషులు కలిపి ఈ యజ్ఞాన్ని అయితే ప్రారంభిస్తారు. యజ్ఞం ఫలితంగా సర్పాలన్నీ వచ్చి అగ్నిలో ఆహుతి అవుతూ ఉంటుంది. అప్పుడు నాగుల తల్లి అందరి దేవుళ్ళతో ఈ యజ్ఞాన్ని ఆపమని ఆరాధిస్తుంది. అప్పుడు దేవుళ్ళందరూ గరుత్మంతుని వేడుకుంటారు. అతను పాతాళంలోనే భోగవతి నదిని తీసుకొని వస్తాడు. యజ్ఞ స్థానానికి రాగానే భోగవతి నది ఏడు పాయలుగా చిల్లి ప్ర- ప్రవహిస్తుంది. సర్పయజ్ఞ గుండలను ముంచుతూ ఓ పాయ రాతి గుహలో వెలిసిన దుర్గామాత పాదాలను తాకుతూ గోదావరి నదిలో అయితే కలిసిపోతుంది అనమాట. ఏడుగురు ఋషులు యజ్ఞం చేసిండ్రని, గంగాదేవి ఏడు పాయలుగా ప్రవహించిందని ఈ ఆలయానికి ఏడుపాయల అనే పేరైతే వచ్చిందండి.